ఈ కరేడు అనే ఊరు చూడండి, సరిగ్గా సెంటర్లో ఉన్నాము. ఎంత నీట్గా ఉందో, మొత్తం డెవలప్ అయినటువంటి ఏరియా అనమాట. ఇక్కడ ఉన్న అందరూ కూడా రైతులు సెటిల్ అయిపోయారు బాగా. మీరు చూస్తే అన్ని వైపుల నుంచి కూడా చూడండి, వీధులు ఎంత నీట్గా ఉన్నాయో. ఇళ్ళు కూడా ఇక్కడ ఏ పూరు గుడిసెలు ఇలాంటివి ఏవి లేవు, అన్నీ డాబా ఇళ్ళు. అందరూ కూడా అంటే మ్యాక్సిమం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రైతులే. వాళ్ళందరికీ 2 ఎకరాల నుంచి ఇంకా కాస్త ఎక్కువ స్థాయిలో ఉన్నటువంటి చిన్నకారు సన్నకారు రైతులు నుంచి మూతుబరుల వరకు కూడా ఉన్నారు. అదే వీళ్ళ భయం అనమాట. ఇప్పుడు ఈ పొలాలన్నీ వదిలేసి మేము ఎక్కడికి పోవాలి, ఇంతలా పండే పంట మాకు ఎక్కడ దొరుకుద్ది, దీన్ని కంపెనీకి, ప్రైవేట్ కంపెనీకి ఇచ్చి మేము వెళ్ళిపోతే అనేది వీళ్ళలో ఉన్నటువంటి ప్రధానమైన ఆందోళన. ముఖ్యంగా రైతులతో పాటుగా వాళ్ళ మీద ఆధారపడి జీవిస్తున్న వేరే వేరే వృత్తుల వాళ్ళు ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కలిపి దాదాపు 16,000 మంది వరకు కూడా ఇక్కడ ఉన్నారనేది ఈ ఊరు వాళ్ళు చెప్తున్నటువంటి మాట. మేమందరం ఎక్కడికి పోవాలి అనేది వాళ్ళలో ఉన్న ప్రధానమైన ఆందోళన. అమ్మా, మీ పేరు?
సుబ్బరత్నం.
కరేడు.
కరేడు.
ఏంటమ్మా ఇక్కడ గొడవ ఏంటి, ఏం జరుగుతుంది?
ఏంటంటే మా పొలాలు కావాలని వాళ్ళు అంటున్నారు కాబట్టి మేము ఇయ్యము, మేము ఈ తలుచుకోవాలా, మేము జీవనం చేసుకునేది పొలం మీనా. మేము మంగళోళమి, అయ్యా, మా నాయ బ్రాహ్మణులు. మేము నాయ బ్రాహ్మణం అయితే మా ఇల్లు మా పొలాలు కావాలని అంటున్నారు కాబట్టి మేము ఇయ్యము. మా పరిస్థితి బాగలేదు. మేము చిన్నలు పెద్దలు అందరం కలుసుకొని కూలీనాలు చేసుకొని బతికే వాళ్ళమే. మా పొలాలు కావాలని ఏడుతున్నారు పిల్లల తల్లులు, ఇల్లు వాకిలు కావాలని. గొర్రు బాధ ఇటు పోవాలా, నోరు లేను జీవులు ఇటు బతకాలా, మేము పాము. మా ఊరు ఈటానికి లేదు, ఎప్పుడు కూడా ఈటానికి లేదు.
ఒకవేళ కంపెనీ వాళ్ళు వచ్చి డబ్బు ఎక్కువ ఇస్తామంటే
వద్దు, మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు, డబ్బు అవసరం లేదు. ఇవాళ ఇస్తారు, రేపు మా పరిస్థితి ఏంది, ఏ ఊరని పోతాం బిడ్డలు తీసుకొని మేము. ఇటు పోవటానికి లేదు కాబట్టి మేము ఈటానికే జరగదు. మా పొలం మాకు కావాలా, మా ఇల్లు మాకు కావాలా, మా తరతరాలు మేము చేయడం ఉన్నాము. మా పరిస్థితి మేము ఇచ్చేదే జరగదు. అది
డబ్బులు ఏమైనా ఇస్తామంటున్నారా ఎకరానికి ఇంత అని? అది కూడా ఏం లేదా?
డబ్బులు ప్రస్తాపన దాకా మేము వాళ్ళని అడుగు ముందుకేనియట్లేదు. నీ డబ్బులు మాకు ఎందుకు, నువ్వు మాకు డబ్బులు ఇచ్చేది ఏంది? నేను 1996 సంవత్సరంలో 55,000కు ఒక ఎకరం భూమి కొన్నా, 161వ సర్వే నెంబర్లో. అది ఈనాడు నాకు 15 లక్షలు. అంటే ఎన్ని రెట్లు పెరిగింది. ఇంకా 10 సంవత్సరాలుంటే నా భూమికి రేట్లు పెరుగుతుంది కదా. సరే, నువ్వు భూమి తీసుకుంటావు, గ్రామాన్ని వదిలిపెడతావు, నా పశువులు ఎడిపోవాలి, గొర్రెలు ఎడిపోవాలి, మేకలు ఎడిపోవాలి. ఆకాశంలో నువ్వు వాటికి మూగజీవులకి ఏమన్నా ఆహారం సంపాదించి పెడతావా? అంటే భూమి పేరుతో సకలం మేము గోలు గిల్లుకుంటా కూర్చోవాలన్నా నీకు భూములు ఇచ్చిందా మాకు పని ఎక్కడుంది? భూములు 20 మందికి ఉంటే భూమి లేని వాళ్ళు 80% మంది ఉన్నారు. ఈ 80% మంది కూడా ఈ భూముల మీద కూలీనాలు చేసుకొని జీవించేటువంటి ప్రజానికం, వాళ్ళు అన్యాయం అయిపోతారు. రైతుగా మేము రైతు అంటే ఏంది అర్థం? వాడికి ఒక భూమి ఉందంటే భూమి కలిగిన వాడిని రైతు అంటాడు. మమ్మల్ని రైతుగా కాకుండా నువ్వేం చేయదలుచుకుంటున్నారు ప్రభుత్వాలు? మీకు మీ పరిశ్రమలకి అవసరమైతే గతంలో రాజధాని కట్టాలన్నారు కదా, అప్పుడు దొనకొండ ఏరియా ఉందన్నారు కదా, ఆ ఏరియాకి వెళ్ళి కట్టుకోవచ్చు కదా. సరే, మా మీద అమాంతంగా ఈ ప్రభుత్వానికి అంత ప్రేమ ఏర్పడితే నీ సొంత నియోజకవర్గం చంద్రబాబు నాయుడు కుప్పం నియోజకవర్గం ఏర్పాటు చేసుకోవచ్చు కదా, అక్కడ ప్రజలకు అభివృద్ధి అవసరం లేదా? అంటే అభివృద్ధి పేరుతో రైతులను దగా చేసేటువంటి చర్యని మేము గ్రామస్తులం అన్ని కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా పోరాడుతున్నాం. ఈ పోరాటంలో తెలుగుదేశం ఉన్నారు, వైసీపీ ఉన్నారు, కమ్యూనిస్ట్ అభిమానులు ఉన్నారు, సోషల్ అభిమానులు ఉన్నారు, అన్ని ప్రజలు, కూలి వాళ్ళ కాడి నుంచి విద్యార్థి, యువజన, అన్ని రకాలైనటువంటి ప్రజల యొక్క ఆందోళన కార్యక్రమే ఇది. అంతటి ఆందోళనే హైవే నిర్బంధం, దిగ్బంధం అంటే ఏంది? ప్రజలకి ఎంత ఆవేదన కలిగితే దిగ్బంధం చేస్తారు అనేటువంటి ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. మీరు మరో చోట ఎక్కడన్నా పెట్టుకోండి, రైతుల భూములు తీసుకొని అభివృద్ధి పేరుతో దగా చేయాలని చూస్తే మిమ్మల్ని మేము బొందలో పెడతాం తప్ప మేము ఎట్టి పరిస్థితుల్లో భూములు ఇయ్యం. మొదట
ఉద్యోగాలు వస్తాయి అంటున్నారు కదా, పరిశ్రమ వస్తే ఇక్కడ ఉద్యోగాలు వస్తాయని కూడా చెప్తున్నారు కదా, అయినా మీకు అభ్యంతరం ఏంటి?
ఆ పరిశ్రమ మీద నాకేమైనా CEO ఉద్యోగం ఇస్తారా? నేను 7th class చదువుకున్నాడికి నీ దగ్గర ఏం ఉద్యోగం ఉంది? ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అత్యధికంగా 7, 8 తరగతులు చదువుకున్న వాళ్ళకి నువ్వు ఏం ఉద్యోగం ఇస్తావు? నీ దగ్గర గేట్లు తీసేది, చిమ్మేది, చీపుర్లు పెట్టేది నువ్వు ఇచ్చే ఉద్యోగము. నీ ఉద్యోగంతో నీ అభివృద్ధితో మాకు పని లేదు. మేము అభివృద్ధి చెందే ఉన్నాం. మాకున్న భూముల మీద వచ్చే ఆదాయంతో మేము చాలా సుఖ సంతోషాలతోనే ఉన్నాం. నీ ఉద్యోగాలు మాకు అవసరం లేదు. ఉద్యోగులుగా నీ దగ్గర బానిసగా పనిచేయాల్సిన అవసరం లేదు. స్వేచ్ఛగా మా భూముల్లో మేము పంటలేసి పండించుకొని స్వేచ్ఛగానే జీవిస్తాం.
ముఖ్యమంత్రి దృష్టికి ఇది వెళ్ళిందా మీ విషయం? తీసుకెళ్లారు మీ పోరాటం?
ముఖ్యమంత్రి గారు ఇస్తేనే కదా ఇదంతా వచ్చింది. ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంది కదా, ఈ ఇంటెలిజెన్స్ వ్యవస్థ తెలియపరుస్తుంది కదా. 39 మంది మీద రైతుల మీద కేసు పెట్టారు. వేదికలు ఎక్కినప్పుడు ఈ దేశానికి రైతే ఎన్నుముక అంటావు, రైతు ఎన్నుముక అయినప్పుడు రైతుల మీద అక్రమ కేసులు పెడతావా? వాడు ఆవేదన వ్యక్తపరిచారు. నీ ఆస్తులు కానీ నీ ఏమైనా ధ్వంసం చేశారా? వేలాది మంది రైతులు శాంతియుతంగా నిరసన తెలియజేస్తే మీరు అక్రమ కేసులు పెడతారా? ఇది ముఖ్యమంత్రి తెలుసు, మంత్రులు తెలుసు, స్థానిక శాసనసభ్యులకు తెలుసు. గ్రామ సభ ఏర్పాటు చేస్తూ జిల్లా కలెక్టర్ గారు లేకుండా, స్థానిక ఎమ్మెల్యేలు లేకుండా గ్రామ సభ నిర్వహించడంలోనే ప్రభుత్వం యొక్క ద్వంద్వ వైఖరి అర్థం అవుతుంది.
కానీ స్టార్ట్ అయింది కూడా వైసీపీ హయాంలో కదా, అప్పుడు ఆ పార్టీ పాసం కూడా ఉంది కదా దీంట్లో.
ఇది గతంలో మా ఊరికి సంబంధం లేదు. ఇది చేవూరు గ్రామంలో 114 ఎకరాలు ఇండో సోలార్ ఫ్యాక్టరీ వారికి ఇచ్చారు.
ఓకే,
అక్కడ వాళ్ళు ఆఫీసు నిర్మాణం కూడా చేసుకున్నారు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తెల్ల చొక్కా అయిపోయి ఇంకో నల్ల చొక్కా వేసుకున్నట్టుగా అక్కడ ముడుపులు ఇచ్చి ఇక్కడ ముడుపులు ఇచ్చి ఇక్కడికి మార్చుకున్నారు తప్ప ఆనాడు వైసీపీ ప్రభుత్వమైనా ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వమైనా రైతులు పొట్టలు కొట్టే పార్టీలే. మాకు న్యాయం చేయట్లేదు అనేది మా అభిప్రాయం.
మీ పేరు సార్?
నా పేరు మిరియం శ్రీనివాసులు.